ఇత విచార దైవ ఇల్ దయ్ చర హు అత్తంద దైవ నికల్ నొట్టే దయగ్ కనెక్షన్ వచ్చి ఆ దైవ శక్తి నిఖిందయ కైబుడుతున్నారు నికల్ంచి దైవ శక్తి నికులు ఆరాధనే మైదిన నికులు నమ్ముది నం చిత్తిన ఆ ఇల్ నమ్ుదే నేను దైవశక్తి అవు మంత్రదేవత కల్లుటి అదుపు బేత బేత దైవ ಅವುದ್ಯಾಗ ನಿಖಲ್ನ ಇಲ್ಲಾಡು ಚರ ಅದು ನಿಕಲನ ಕೆಲಸ ಕಾರ್ಯ ದ್ಯಾಗ ಒಂದುಜಿ ಏತ್ ಪ್ರಯತ್ನ ಬತ್ತಂಡಲ್ಲ ಏತ್ ದೈವಾಗ ಆಯ್ತ ದೈವದ ದರ್ಶನ ಅತ್ತಂಡ ಕೋಲ ಮಲ್ಪಂಡಲ ಅತ್ತ ಬೆತ ಬೆತ ವಿಧಿ ಕಳೆಪುನ ರೀತಿ ಅವು ಒಂದು ಮಾತ ದಾದ ದೋಷಲು ದೆತ್ತಲ್ಲ ಆಂಡಲ ದ್ಯಾಗ್ ನಿಖಲನ ಬದುಕು ಬದಲಾವಣೆ ಸಕ್ಸಸ್ ಆ ಒಂದುಜಿ ದೈವ ದ್ಯಾಗ್ ಕೈ ಕೈಬುಡ್ತುಂಡ್ರು ಈ ವಿಚಾರಣೆ ಇನ್ನು ಪೋಯಿ ಪೋಯ್ ತುಲೆ ಮಸ್ತ್ ಜನ ಈ ವಿಚಾರಕ್ಕೆ ಏನಿರು ಹೆಂಕು ಮಾತಮ್ಮಲ್ಲಿ ಪೋಸ್ತಾರೆ ದೈವ ದಯವಿ ಹೆಂಕ್ಲೆ ಮುಂದೂ ಮಲ್ಲ ಸಮಸ್ತೆ ದಾದಾಪುಣಗೇನಾಗ ಪ್ರತಿಯೊಂದು ಯಾ ಪ್ರಶ್ನೆಗೆ ಬಣ್ಣಗಳ ತೂಪೆ ನಮ್ಮ ಪ್ರಶ್ನೆಗೆ ಬಣ್ಣಗಳ ತೂಪೆ ಅತ್ತಂಡ ಅಕಲ ಜಾತಕ ಅಂತೂಪೆ ಮುಕುಲ್ ದಾದಾಪೇರಿಕೆ ಅನ್ನಾಗ ಮುಖಲನ ಇಲ್ಲಡು ಒಂಜ್ ಶಕ್ತಿ ಇತ್ತಂಡ ಆ ಶಕ್ತಿನ ನಂಬುನ ಬದಲು ಮುಕುಲ್ ಪಿದೇದ ಶಕ್ತಿ ಲಗು ಮುಕುಲು ಕನೆಕ್ಷನ್ ಆಪೇರಿ ಜಾಸ್ತಿ ಇಲ್ಲಡು ನಿಕಲ್ನ ಮಂತ್ರ ದೇವತೆ ಇತ್ತಂಡು ಸಾಮಾನ್ಯದ ಶಕ್ತಿ ಎತ್ತು వర ఒలింద కైబుడంది నిత్తి శక్తి ఎంచ ఒలిపును అవి గొత్తు నమకి ఆ దైవ శక్తి ఎంచ కనెక్షన్ ఆపినజి నమ్మ గ్యాప్ దీత తులే తూలే నిక్ొంజీ దైవగి పూదీపర్ అతను దేవేరేజ్ పూదీపర్ కాండ దీ బై బాడు నంచినప్పు అవిన ఓలాండలు కజోగ్ దక్కో అత్తన కేసర్గ్ దక్కో ఇజ్జి ఓలాండల్ నీరుడు గుడుప ఇజ్జు సప్రేట్ అది అవేను బేత కజోదు కై తల్ దీ పుజ బ సప్రేట్ అది దీప అతను కాండ దీపిన చిత్తిన ఊదు బి ಅತ್ತನ ಕರ್ಪೂರದ ಪೊಡಿ ಅದು ಕರ್ಪೂರ ಅದು ಊದುಬತ್ತಿ ಉಂದಲೋ ಆ ಊದುಬತ್ತಿನ ಪೊಡಿನ ನಮ್ಮ ಹೊಟ್ಟೆರ ಕೆಸರ್ಗದ ಪುಜ ಅಪ್ಪಂಡ ಕಾಂಡೆದೀದ್ ಬೈಯಗೆ ಬಾಡಿನ ಪೂಕೆ ದುರ್ಗತಿ ಬರ್ ಅಂಡ ಆ ದೈವ ದೇವರ ನಟಿಗೆ ನೇರವಾದ ನಮ ಸಂಪರ್ಕ ಇತ್ತಂಡ ನಮ ಕನೆಕ್ಷನ್ ಇತ್ತ ನಂಗೆ ದುರ್ಗತಿ ಬರುವ ಒಂದೇ ನಮ್ಮ ಸಮಸ್ಯೆ ಅತಿ ನಮ್ಮ ನೇರ ಸಂಪರ್ಕ ತತ್ತದ ಆ ನೇರ ಸಂಪರ್ಕನ ಕಲ್ಪವನೇ ದೈವ ರಕ್ಷೆ ಮಂತ್ರ ಸಿದ್ಧಿ ಸೊ ಯಾನ್ ತರಗತಿಲ್ಲ ಮಲ್ಪನುದೇ ವಿಚಾರಣೆ ಎನ್ನ ತರಗತಿದ ವಿಚಾರಣೆ ಒಂದು ರಕ್ಷೆ ಅಂತ ನಿಖಲ ಇಲ್ಲದ ಶಕ್ತಿನ ಎಂಚ ನಿಖಲಿ ಪೋಲಿ ನಿಖಲ ಉಳೆಯಡಿತ್ತಿನ ಶಕ್ತಿ ದಾದ ನಿಖಲ ಇಲ್ಲಡು ಉಳೆಯ ಡಪ್ಪಿನ ಎನರ್ಜಿ ನಿಖಲು ಓಲಪ್ಪ ಇದೆ ನಾಡೊಂದು ಪೋಡೊಂದು ಪೋಡುಂದು ಆ ಇನ್ನೊಂದು ಆ ಕ್ಷೇತ್ರಕ್ಕೆ ಪೋಪಿನಿ ಅವಳು ಸೀರೆ ಕೊರಂಡ್ ಆ ಕ್ಷೇತ್ರಕ್ಕೆ ಪೋಪಿನಿ ಕುಡಂಜಿಗಡೆ ತ್ರಿಶೂಲ ಕೊರಂಡ ಅಡೆ ಪೋಪಿನ ದೂರ ದೂರ ಕ್ಷೇತ್ರ ನಿಖಲ ಡುಪ್ಪಿನ ಶಕ್ತಿ ದೇಗು ನಿಖಲ ದುಪ್ಪಿನ ದೈವ ಶಕ್ತಿಗೆ ನಿಖಲ ಸಮಸ್ಯೆಯನ್ನು ಕ್ಲಿಯರ್ ಮಲ್ಪರ ಆಪುಚ నిఖల సమస్యను సరిమాల పర ఆపుజ ఖండిత వద్దుల ఆపుడు ఆండ నిఖులు ఎంచ సమస్యను అయితే పనందుల్లో రౌ ఇంపార్టెంట్ ఐకోస్కర ఏం క్లాస్ తిత్తిని నేర నేరవాద నిఖులు కనెక్షన్ అవడు నికలద శక్తిని నిఖల్ నడు మంత్రదేవత ఎత్తందా నికలడు కళ్ళొట్టిత్తిందా నిఖలిడు సత్యశక్తిని ఎత్తందా ఆ శక్తిని నిఖులు ఒలిపాలి అతను నిఖలినాడు దైవ జ్ఞాన ఇల్లాడు దేవి ఉండు దేవిన ఎంకుల కటిల్ దప్పిన ఆరాధన అవుతుంది పొలలు దప్పని ఆరాధన ఇంచిన సాత్విక శక్తిని ఆరాధన ఆ సాత్విక శక్తిని నా నిఖిపోలి అయితనే கொஞ்சாத்து மந்திரோ கொஞ்சாத்து தந்திரோனே அத்துண்ட ஆ யான முகாந்தர நபத்த முகாந்தரம் எஞ்ச மல்படுந்து குருமுகேனா கல்த்து மல்து பத்தாட நிகல பதக்கு பதில் ஆடு உண்டு ண்டித்தாந்து துள்ளி லாஸ்ட் டைம் இங்க ரெண்டு ரெண்டு கிளாஸ் மல்தா ரெண்டு கிளாஸ் ரெண்டு ஜன எத்தேரு ஏற்பட மலதேர அக்கல பதக்கு பதில் ஆத்தான் மலப்பின பதில் ஆப்பச்சு பத்தது கேலவே பக்கா டைம் பாஸ் போய் நக்கல் உப்பிர அஞ்சு நக்கல் தய மலுது பரவச்சு దాదాం కలిపరే ఎత్తండా మలపలే మస్తు సరళ రైతు ఉంది రెడీ జ్యూస్ మలత ఈ తెంగులు మస్తు ఈత సులబడి ఏర్లు ఉంది ఏం మలపెరాచి నిఖే బతుకుడు ఏం మలపరేపు దైవరక్ష మంత్ర సిద్ధింది మాత్రలో అనిపేది సరళ రైతుడు ఏరు మాతం మల్దే అక్కల బతుకుడు ముజిదింగోలు అక్కల బతుకు బదలాతుంది లైఫ్ ఎంజాయ్మెంట్ మెల్తుంది ఖుషిట్టే ఏరు మాతం మలతోంది బయదే అయిన కలుతుంది అక్కల బతుకు బదలాతుంది తులే నికల ఇల్లడు దైవ చరాదిత్తుండ దాగ్ చర అప్పుడు ఎన్నగ అందు నిఖిల్ దాదా కొంచెం సమస్య ఎప్పుడు కొంచెం శబ్ద భరం దుప్పుడు ఇల్లడు అతను గడి గడి సమస్య బరం దుప్పుడు నికులు దానిప్పుడు ఓడేనా ఉంచుకే నరే పోపరు ఓ వంచి తామస శక్తిని నడిపోపరు నిఖలిని నడుపును సాత్విక శక్తి రజసిక శక్తి ఆ ఆ తామస శక్తిని నడిపోతుంది అల్తురు కను తిన తారయ అల్తురు కను తిన ప్రసాదన నేను పూర ఇళ్ళకు కట్టువారు సరికే అని పని పనిపినేను కరెక్ట్ అర్థం అవుతున్నాయి కట్టువారు కట్టి కూడలేదానే అప్పునికి ఏంటన్నా అవును నిఖన శక్తి శక్తిక్తి చరాడు అవును శక్తిని కొద్దుారు అంటే నిక్ ఇల్గ్గ రౌడీన్ కంది క నిరకారోడారు బట్ ఆ రౌడి నిక్కి ఉపద్రు ఆ రౌడీన్ పిదై గడప్రేదో ఖర్చు మళ్ళు అంటే నిక్కు ఏం పిదే ఇది కందర ఆ తామస శక్తియే ఆ ఘోర శక్తియే నిక్లిన ఉపద్రవాలతో దుప్పి నిఖన ఇల్లద శక్తి చరా నిక్తు అవేను ఖర్చు మల్బెరు కూడా ఆత్ ఖర్చు మళ్ళీ తర్కొడు ఇంజా మస్తు కడే మస్తు జనకులు మల్దేరు ేనోారు అప్పండ నిఖని శక్తి పాత్యుజి నిఖాన్ శక్తి చరాగా అవేను స్థిర మల్పణి ఎంచా ఆ శక్తి పాతేర్న ఎంచా ఆ శక్తిద ముఖాంతర నికల మాత మళ్ళీ నిఖల్ మాత్ర కేలసూపు శక్తి మలుతుకొర బట్ నిఖుల్ కనెక్షన్ తరు ఆ కనెక్షన్ మల్పొనే ఆ సంపర్క మొనే దైవ రక్ష మంత్ర సిద్ధి అంచాదు అది తులే ఎన్ని దైవ చరహతలు ఎంకాల దైవ కష్ట నేను పూర బుడ్లే ఆ నిఖల్ నడితిన నికిలే శక్తినికలిగా ఒలిపోి నిఖల్న శక్తిదిన ముఖాంతరే నికల్న బదుకను ఎడ్డెమలు తోలి ఏరు మాత వైద్యర ఈ క్లాసు అకుల్ పంతేరు అందు సార్ ఎంక్ ఈత నేట గొత్తి జీ విచారని బాగా ఎల్లడి మస్తి చేంజస్ ఆతను మస్త్ జన పంతేరు అంచోదు పునగ ఇరత్ నాలు తారీఖు దాని కుడేకులు తరగతి ఏర్ మాత ఇంట్రెస్ట్ ఉండ అకులు బలె అంచు పున నికల్ద దైవ శక్తి దాగుచర ఆత ఉండే విచార నిఖులు బేత కలవంజి తమస శక్తిలే ప్రసదన అత్తిన తమసక్తి ప్రయోగన ఇల్డు మినికల్ ఇద శక్తి చరతి నిక్లే గొప్ప వరకు నిక్లేగో బట్ నెక్స్ట్ అవు పెట్టుకుడు అంచదు నిఖాల్ద దాదక్తి ఉండ అవేను ఎంచ స్థిర మేం కల్తొందు బ ముందేం అప్పగా ఇల్డి తిన ఆ దైవ శక్తి నిక్లేను ఖండిత వ్ల కైబత్తుడు ఆ దైవ శక్తి నిక్లేను నిజవద్ వరిపేర సాధ్యతను ఆ దైవ శక్తి నిక్లే ఎత్తరెత్తర కొనుకూడు సో వీడియో ఏదే అర్థాండు అక్కలు నేను మస్తు జనకు షేర్ మలుపులే ననాతు జనకు ముట్టాడు పని ఆన్ పని తినీ మూఢనంకరు దు దైవలే దైవ దేవేరు ఉందేకే నికులు ఖర్చు మలుతో నిడు నికులు యాప్ ఎడ్డానికి ఆ దైవ తొట్టికి సంపర్క ది ఆ కనెక్షన్ దివణ్ణి ఆ ప్రీతి దివాన్ని కోపడుప్ప వచ్చి అవి ప్రీతి డుప్పులే అవులా నిఖులేకి ప్రీతిని కొడుకుండవు అంచా దొప్పునాక ఈ వీడియోని మస్తు జనకు షేర్ మలుపులే சோ தாதார நிக்கல டவுட்ஸ் இத்தன கமெண்ட்ஸ் இருக்கேன் நக உத்தர கொடுப்பா கொடோறப்பா ஏ ஏக மாதிரி இன்ட்ரெஸ்ட் உண்டாக்கு தயமால் தது எல்லஞ்சு க்ளாஸ் அட்டெண்ட் ஆகி ஐங்குல விசாரல கல்பாது கொர்ப்பாட்ப்பா ஏக தீட்சு போடக்கலுக்கு தீட்சப்பா மஸ்து பதிலாவணை நிற்கல ஆபுண்டு சோ மாத்திரை அட்யே ஆடு நமஸ்கார